Hello everyone, welcome to my channel Let's Ask Universe. So ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ Person మీ నుంచి ఏం Expect చేస్తున్నారు? సో బేసిక్గా రిలేషన్షిప్లో మీ Person మీ నుంచి ఏం Expect చేస్తున్నారు, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ని తను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. So before starting our video, ఎవరైతే నా వీడియోస్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో thank you so much for watching అండి. అండ్ if నా వీడియోస్ కనుక మీకు నచ్చుంటే please do like, share and subscribe. And అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వీడియోని షేర్ చేయండి. అండ్ ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్కి thank you so much for supporting me. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు మంచి వీడియోస్ అన్నీ ఛానల్లో వస్తూ ఉంటాయి. అండ్ అలాగే మీకు ఏమైనా స్పెసిఫిక్ టాపిక్స్ ఉన్నాయి, ఈ టాపిక్స్ మీద వీడియో కావాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. I will try to do that. And ఇంకెవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. You can mail me or you can WhatsApp me. ఆ డీటెయిల్స్ అన్ని చదువుకొని మీకు ఓకే అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. And personal readings are paid readings. Okay, so ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో మీ Person మీ దగ్గర నుంచి ఏం Expect చేస్తున్నారు, తను మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ని ముందుకి తను ఎలా తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. Okay, universe please tell me person expectations about my collectives. Person expectations చెప్పండి universe. The Tower, Judgment, Two of Pentacles and the Temperance. Okay, so ఇక్కడ ఎనర్జీస్ నాకు ఎలా వస్తున్నాయి అంటే, మీ Person మీ దగ్గర నుంచి ఒక డెసిషన్ Expect చేస్తున్నారు. ఒక జడ్జ్మెంట్ కైండ్ ఆఫ్ ఏదో ఒక డెసిషన్ కావాలి అనుకుంటున్నారు మీ దగ్గర నుంచి. తను ఏదో ఒక సిచ్యువేషన్ గురించి మీరేం చెప్తారు, మీ డెసిషన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారు. సో అంటే మీరు ఎలాంటి కైండ్ ఆఫ్ డెసిషన్ తీసుకుంటారు అని చెప్పి తను ఆ టాపిక్ గురించి ఆలోచిస్తూ జగులు అవుతున్నారనమాట. లైక్ ఒకవేళ మీరు ఈ డెసిషన్ తీసుకుంటే ఎలా ఉంటుంది, ఈ డెసిషన్ తీసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి తను బేసిక్గా రెండింటిని క్యాలిక్యులేట్ చేస్తున్నాడు, బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. అండ్ అలాగే ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్లో చేంజెస్ రావాలి అని తను అనుకుంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు రిలేషన్షిప్లో ఏమైనా డిఫికల్టీస్ face చేస్తున్నా, లేకపోతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అనుకుంటే, ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ పోవాలి, మాకొక జడ్జ్మెంట్ రావాలి అని తను అనుకుంటున్నారు. అండ్ అలాగే ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా బ్యాలెన్స్ చేయాలి. సో మెయిన్ చాలా పేషెన్స్గా తను ఆలోచిస్తున్నారు, ఎలా అయినా ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ అలాగే తను మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, మీరు కరెక్ట్గా డెసిషన్ తీసుకొని ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఎలా అయినా ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఇప్పుడు మీరు ఏదైతే కరెంట్లీ face చేస్తున్నారో ఆ సిచ్యువేషన్కి మీరు కరెక్ట్గా డెసిషన్ తీసుకొని రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలి, మీరు అర్థం చేసుకోవాలి, పేషెన్స్తో మీరు ఉండాలి అని అనుకుంటున్నారు. Because sudden changes మీ లైఫ్లో వచ్చాయి. సో దానికోసం తను ఒక జడ్జ్మెంట్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బ్యాలెన్స్ కావాలి, మీరు బ్యాలెన్స్ చేయాలి ఈ సిచ్యువేషన్ని ఆర్ ఈ రిలేషన్షిప్ని, పేషెన్స్తో దీన్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి అని తను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ అలాగే తనకి అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. తను ఒక రెస్ట్రిక్టెడ్ మోడ్లో ఉన్నారనమాట. ఏదో ఎవరో కట్టి పడేసినట్టు తను ఏం చూడలేకపోతున్నారు. అందుకనే తను మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు బ్యాలెన్స్ చేయాలి ఈ రిలేషన్షిప్ని, ఒక జడ్జిమెంట్ తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో అది తను మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది. అండ్ చూద్దాం ఇంకా తను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి అని. Knight of Wands, Eight of Swords, Temperance, and Ace of Swords. See, same energies are like repeating. ఇందాక టెంపరెన్స్ వచ్చింది, బ్యాలెన్స్ కోరుకుంటున్నారు తను మీ దగ్గర నుంచి. మీరే ఈ సిచ్యువేషన్స్ని ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి, ఎలా అయినా పీస్ తీసుకురావాలి అని మీ Person అనుకుంటున్నారు. మీరే ఒక యాక్షన్ తీసుకోవాలి ఈ రిలేషన్షిప్లో అని తను అనుకుంటున్నారు. Why? Because maybe తనకి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. Because తను బ్లైండ్ మోడ్లో ఉన్నారనమాట. తనకి ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. సో అందుకని మిమ్మల్ని యాక్షన్ తీసుకోవాలి అని తను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్లో ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి, ఆ బ్యాలెన్స్ మీరు ఇనిషియేటివ్ తీసుకోవాలి, మీరు ఒక న్యూ ఐడియాస్తో న్యూ బిగినింగ్ మీరు చేయాలి అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. Because తన మోటివే మీరు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇదంతా. లైక్ మీరు ఒక సిచ్యువేషన్ని చేంజ్ చేస్తారు అనే నమ్మకం తనకుంది. సో మీరు ఒక స్టెప్ తీసుకొని ఫార్వర్డ్ చేయాలి, ఈ రిలేషన్షిప్లో ఒక గ్రోత్ తీసుకురావాలి గ్రోత్ తీసుకురావాలి, న్యూ బిగినింగ్స్ తీసుకురావాలి అని తను ఆలోచిస్తున్నారు. ఈ ఏదైతే ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ ఉందో దాంట్లో బ్యాలెన్స్ మీరే చేస్తారు అనే నమ్మకం తనకు ఉంది. సో మీరే ఆ కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు, ఆ డెసిషన్ మీరు తీసుకోవాలి అని చెప్పి తను అనుకుంటున్నారు. సో ఎప్పుడు నాకు ఈ కరెంట్ సిచ్యువేషన్లో గ్రోత్ వస్తుందా అని తను వెయిట్ చేస్తున్నారు. న్యూ ఆపర్చునిటీ కోసం చాలా ఈగర్గా ఉన్నారనమాట. మీరు ఎప్పుడు గ్రోత్ తీసుకొస్తారు, ఎప్పుడు ఇనిషియేటివ్ తీసుకుంటారు, ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు, ఎప్పుడు బ్యాలెన్స్ తీసుకొస్తారు ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో అని చెప్పి తను వెయిట్ చేస్తున్నారు. ఓకే, అండ్ చూద్దాం ఇంకా తను ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా. Universe, please tell me what is my collective partners is expecting from them. Knight of Cups, the Moon, the Fool, and bottom of the deck, Two of Swords. See, again new beginning. So తను మీ జర్నీని రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, న్యూ ఎమోషన్స్ని షేర్ చేసుకోవాలి అనుకుంటారు. Knight of Cups, new proposal ఇవ్వాలి, మీరు తనని అర్థం చేసుకోవాలి, ఈ సిచ్యువేషన్లో ఒక గ్రోత్ తీసుకురావాలి అనుకుంటున్నారు. Because తను డిప్రెస్ ఫీల్ అవుతున్నారు, తను కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏం చేయాలో తనకు అర్థం కావట్లేదు. బట్ తనకి గ్రోత్ కావాలి, మీ ప్రేమ కావాలి. సో మీరు ఎలాంటి వారో తనకు తెలుసు, మీరు చాలా అండర్స్టాండ్ చేసుకుంటారు, చాలా మదర్లీ నేచర్, చాలా ఎమోషనల్గా ఆలోచిస్తారు, చాలా లవ్ ఇస్తారు మీరు తనకి. మీ దగ్గరే తన హ్యాపీనెస్ ఉంది అని తనకు తెలుసు. అందుకనే మీరే ఈ రిలేషన్షిప్లో ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి, మీరు ఎలా అయినా తీసుకొస్తారు అనే నమ్మకంతో తను వెయిట్ చేస్తున్నారు. న్యూ బిగినింగ్ కోసం తను వెయిట్ చేస్తున్నారు. మీరు తనకి ప్రపోజల్ తీసుకొస్తారేమో. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఏమైనా సిచ్యువేషన్స్లో రిలేషన్షిప్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చాయి, లైక్ సపరేషన్లో ఉన్నారు, గొడవలు అయ్యాయి అనుకుంటే మీరు ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకొని తన దగ్గరికి వెళ్ళి మాట్లాడతారనో, లేకపోతే సారీ చెప్తారనో, ఎలాగైనా ఈ బ్యాలెన్స్ తీసుకొస్తారేమో అని తను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Because తను కన్ఫ్యూజన్లో ఉన్నారు, తను ఏది డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, బ్లైండ్ ఫోల్డెడ్ ఉన్నారు అండ్ డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నారు. ఈ సిచ్యువేషన్ని హీల్ అవ్వాలి అని చెప్పి తను కోరుకుంటున్నారు. సో బేసిక్గా మీరు బ్యాలెన్స్ తీసుకురావాలి అని చెప్పి తను మెయిన్గా ఆలోచిస్తున్నారు. సో చూద్దాం ఈ సిచ్యువేషన్లో గైడెన్స్ ఏంటో, యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో. Universe, please tell me guidance for my collectives in this situation. So ఏమి గైడెన్స్ ఇస్తున్నారు నా వ్యూవర్స్కి, మీ గైడెన్స్ చెప్పండి universe. Please tell me the guidance.
Queen of Swords, Seven of Swords and Seven of Wands, Knight of Swords. Okay. So ఇక్కడ యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారంటే, మీరు ఎమోషనల్గా అన్నా కూడా చాలా ప్రాక్టికల్గా ఆలోచించాలి. అండ్ ఏదైతే ట్రూత్ ఉందో, ఏది చేస్తే కరెక్టో మీకు తెలుసు. సో దాని మీద వర్క్ చేయండి అని యూనివర్స్ చెప్తున్నారు. పాస్ట్లో ఏదైతే జరిగిందో, ఏదైతే డిస్టర్బెన్సెస్, ఏదైతే కైండ్ ఆఫ్ చీటింగ్ అలాంటివి మీకు ఏమైనా జరిగింది అనుకుంటే దానికి అన్నిటికీ మీరు వాల్ పెట్టండి. లైక్ పాస్ట్ is past అంటారు కదా. సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటో మీకు బాగా తెలుస్తుంది కాబట్టి ఆ కరెంట్ సిచ్యువేషన్లో పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్, మీకు జరిగిన ఎమోషనల్ డ్యామేజ్ ఏదైనా ఉంటుంది కదా, వాటన్నిటికీ బ్రేక్ ఇవ్వండి. వాటన్నిటికీ ఒక వాల్ పెట్టేసి యాక్షన్ తీసుకోండి. See, Knight of Swords is action. మీరు ఎంత ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటే అంత మంచిది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because queen of swords ఏంటి అంటే చాలా ప్రాక్టికల్గా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకోవాలన్నమాట. మీరు ఎంత ప్రాక్టికల్గా ఆలోచిస్తారో మీకు అవుట్కమ్ అంత బాగుంటుంది. Okay, so universe is telling like మీరు ఏదైతే పాస్ట్లో సిచ్యువేషన్స్ అయ్యాయో, ఏదైతే చీటింగ్ కానీ, సపరేషన్ కానీ, ఏదైనా డిస్టర్బెన్స్ కానీ ఏదైతే అయ్యిందో వాటన్నిటిని ఒక వాల్ పెట్టేసేయండి, వాటన్నిటికీ ఒక ఎండింగ్ ఇవ్వండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ అలాగే యాక్షన్ తీసుకోవాలి. మీరు ఎంత త్వరగా యాక్షన్ తీసుకుంటే మీకు అంత తొందరగా ఒక డెసిషన్ అనేది మీకు వస్తుంది, ఒక జడ్జ్మెంట్ అనేది మీకు వస్తుంది అని చెప్తున్నారు యూనివర్స్. సో మీరెంత ఇంటలెక్చువల్గా ఆలోచించి, ప్రాక్టికల్గా ఆలోచించి డెసిషన్ తీసుకుంటే మీకు అవుట్కమ్ అంత బాగుంటుంది అని యూనివర్స్ గైడెన్స్ ఇస్తుంది. సో చూద్దాం దీనివల్ల మీకు ఎలాంటి కైండ్ ఆఫ్ అవుట్కమ్ మీకు వస్తుందో. Universe, please tell me what is the outcome for this situation. So మీరు ఈ గైడెన్స్ ఫాలో అయితే మీకు అవుట్కమ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. Five of Swords, Six of Swords, Ten of Pentacles and Six of Cups. See, beautiful energies. Outcome ఏంటి అంటే మీరు ఫార్వర్డ్ స్టెప్ వేసి ఒక స్టెప్ ముందుకు వెళ్తే మీకు ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, లైక్ డిస్కషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీరు వాక్ అవే చేస్తారు. ఏదైతే పాస్ట్ జరిగిందో ఆ పాస్ట్ అంతటిని అక్కడికి వదిలేసి, అంటే డిస్టర్బెన్సెస్ ఏదైతే మీ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్తో అయ్యాయో అవన్నిటిని అక్కడ మీరు వదిలేసి ముందు ఫార్వర్డ్ చేస్తారు. సో దానివల్ల మీకు గ్రోత్ వస్తుంది, రిలేషన్షిప్ ఇంప్రూవ్ అవుతుంది. పాస్ట్ మెమోరీస్ అన్నీ మీరు గుర్తు తెచ్చుకుంటారు. పాస్ట్లో మీరు ఏదైతే గుడ్ మెమోరీస్ మీ రిలేషన్లో ఉన్నాయో అవన్నీ గుర్తు తెచ్చుకొని మీరు ఒక యాక్షన్ తీసుకోవడం వల్ల ఒక న్యూ స్టార్ట్ అనేది జరుగుతుంది. And new relationship growth. See, 10 of Pentacles అంటేనే రిలేషన్షిప్ గ్రోత్. ఒక successful relationship, successful family, successful career ఏదైనా అయి ఉండొచ్చు. ఏదైతే మీరు చూస్తున్నారో, మీ పార్ట్నర్ మీ దగ్గర నుంచి ఏం Expect చేస్తున్నారో, మీరు ఒక యాక్షన్ తీసుకుంటే ఆ యాక్షన్ మీకు ఫుల్ఫిల్ అవుతుంది. So you will see the success end of the day. So మీరు గైడెన్స్ ఫాలో అవుతూ మీరు యాక్షన్ తీసుకుంటే మాత్రం డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది. సో యూనివర్స్ అయితే మీకు అది చెప్తుంది. సో మీరు యాక్షన్ తీసుకొని ఒక ప్రిసైజ్గా ఆలోచించి ప్రాక్టికల్గా ఉండి యాక్షన్ తీసుకుంటే మీకు సక్సెస్ అయితే ఉంటుంది. సో అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే please like, share and subscribe. And అలాగే ఇంకెలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. And will meet in the next video. Thank you. Thank you for watching this video till the end, and we'll meet in the next video. Thank you. Bye bye. Take care. నమస్తే.